సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో నిర్వహించినటువంటి బీజేపీ విజయ సంకల్ప సభలో బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ పై మండిపడ్డారు కేంద్ర మంత్రి, Telangana BJP chief Kishan Reddy. KCR కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా మార్పు రాలేదన్నారు. కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ ట్యాక్స్ పేర్ల మీద కాంట్రాక్టర్లని, బిల్డర్లని, కంపెనీలను బెదిరిస్తున్నారని ఆరోపించారు Kishan Reddy.
తెలంగాణ ప్రజలు భావించారు, మా బతుకులు మారుతాయేమో, జీవితాల్లో మార్పు వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణలో ఏ రకమైనటువంటి మార్పు కనిపించడం లేదు. ఏ రకంగానైతే కేసీఆర్ కుటుంబము తెలంగాణ రాష్ట్రాన్ని తన ఇష్టారాజ్యంగా పరిపాలించి తెలంగాణను దోపిడీ చేయడం జరిగిందో, తెలంగాణ సంపదను దోచుకున్నారో, అది ల్యాండ్ మాఫియా కావచ్చు, లిక్కర్ మాఫియా కావచ్చు, శాండ్ మాఫియా కావచ్చు, కాంట్రాక్ట్ మాఫియా కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా తెలంగాణను దోచుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైనా మార్పు ఉందంటే అదేమి కనిపించడం లేదు. ఆ రోజు కేసీఆర్ కుటుంబం అవినీతికి పాల్పడితే, వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 100 రోజుల్లోనే మరి రాహుల్ గాంధీ ట్యాక్స్ పేరు మీద మనం ఓటేసిన పాపానికి దేశమంతా కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసము తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల పైన, బిల్డర్స్ పైన, కాంట్రాక్టర్ల పైన, కంపెనీల దగ్గర బెదిరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ట్యాక్సీ వసూలు చేస్తున్నట్టు.